వేదాలు అభ్యసించాము, శాస్త్రాలు పరిశీలించాము, లోపలి తత్వాన్ని కూడా మా బుద్ధిబలంతో ఆలోచించి తెలుసుకున్నాము. చివరకు ఈ శరీరం అస్థిరం, బ్రహ్మమొక్కటే సత్యమని తెలుసుకున్నాము, చూచాము అని సభల్లో ఉపయోగం లేని ఉపన్యాసాలు ఇవ్వడమే తప్ప ఎవ్వరూ చంచలమైన మనస్సును స్థిరంగా నిలబెట్టి జయించి తద్వారా శాశ్వతమైన సుఖాలను తెలుసుకున్నవారే లేరు కదా శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో శృతులభ్యాసము చేసి శాస్త్రగరిమల్ శోధించి తత్వంబులన్ మతినూహించి శరీరమస్థిరము బ్రహ్మంబెన్న సత్యంబు కాంచితి మంచున్ సఫలన్ వృథా వచనముల్ చెప్పంగనే కాని నిర్జిత చిత్త స్థిర సౌఖ్యముల్ తెలియరో శ్రీకాళహస్తీశ్వర. అంటున్నారు.